అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, దేశంలో మరో ఘోర సంఘటన, 70 మంది కన్నుమూత అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇస్లామిక్ దేశం సిరియాలో తిరుగుబాటుదారుల ఆక్రమణతో మాజీ అధ్యక్షుడు బషర్ ఆల్ అసాద్ దేశాన్ని విడిచిన విషయం తెలిసిందే. అనంతరం అబూ మొహమ్మద్ ఆల్ జౌలానీ తనకు తాను అధ్యక్షుడిగా ప్రకటించుకున్నారు. ఈ క్రమంలోనే 2 నెలల శాంతి తర్వాత సిరియాలో మళ్లీ హింస మొదలైంది. సిరియా పశ్చిమ తీర ప్రాంతం లటాకియా ప్రావిన్స్లో శుక్రవారం సిరియన్ భద్రతా దళాలు, మాజీ ప్రెసిడెంట్ అసద్ మద్దతుదారులకు మధ్య ఘర్షణ జరిగింది. ఈ ఘటనలో 70 మంది మరణించగా అనేక మంది తీవ్రంగా గాయపడినట్లు పలు కథనాలు వెల్లడించాయి. ఇక Syrian Observatory for Human Rights ఈ విషయాన్ని ధృవీకరించింది. లటాకియా ప్రావిన్స్లోనే జాంబ్లే పట్టణంలో హింస చెలరేగగా అసద్ మద్దతుదారులను తరిమి కొట్టడానికి భద్రతా దళాలు ఆపరేషన్ ప్రారంభించినట్లు తెలుస్తుంది. ఇక మృతుల్లో 35 మంది భద్రతా సిబ్బంది, 32 మంది అసద్ విధేయులు, ముగ్గురు పౌరులు ఉన్నారు. అసద్ మాజీ కమాండర్ సుహీల్ ఆల్ అసాన్తో సంబంధం ఉన్న ముష్కరులు సెక్యూరిటీ చెక్ పోస్టులపై దాడి చేయడంతో ఘర్షణలు ప్రారంభమైనట్లు తెలుస్తుంది. లటాకియా, టాటాసులలో వేలాది మంది నిరసనకారులు మరోసారి వీధుల్లోకి వచ్చి కొత్త ప్రభుత్వ సైన్యానికి వ్యతిరేకంగా నిరసనలు తెలుపుతున్నారు. వారు ప్రభుత్వ దళాలను వెనక్కి పంపాలని డిమాండ్ చేస్తున్నట్లు సమాచారం. అసద్ పదవి నుంచి తొలగించబడిన తర్వాత అత్యంత హింసాత్మక ఘటన ఇదే కావటం గమనార్హం.